కీర్తనకారుడు దావీదు కీర్తనలో ఆయన తెలియజేస్తున్న మాట ఏమిటంటే, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా నీవు చేస్తున్నావు. అంటే దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా, అంటే కొద్దిగా తక్కువ వానిగా దేవునితో సరి సమానముగా మానవుని దేవుడు తయారు చేసుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాము. మరొక మాట, మహిమా ప్రభావములతో వానికి కిరీటమును ధరింపజేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మానవుని తల మీద కిరీటం ఉంది. ఆ కిరీటం ఎటువంటిదంటే మహిమా ప్రభావములతో కలిగినటువంటి కిరీటాన్ని దేవుడు మన నెత్తి మీద ఆయన ఉంచి ఉన్నట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తున్నాం. మహిమా ప్రభావములతో మన కిరీటం ధరింపజేసి ఉన్నావు. మరొక మాట ఆరో వచనం మనం చూసినట్లయితే, నీ చేతి పని మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మహిమా కిరీటముతో, మహిమా ప్రభావాలతో కిరీటం ధరింపజేశావు. మరి ముఖ్యంగా నీ చేతి పనులు, దేవుని చేతి పనులు ఏమున్నాయి ప్రపంచంలో భూమి మీద? ఆకాశ నక్షత్రాలు ఆయన చేతి పని, సూర్య చంద్రులు ఆయన చేతి పని, భూమిలో పండే పంట అంతా కూడా ఆయన చేతి పని, భూమి మీద మొలిచిన ప్రతి వృక్షము కూడా ఆయన చేతి పని, సముద్రము సముద్రంలో మత్స్యములన్నీ కూడా దేవుని యొక్క చేతి పని. ఆ చేతి పనులన్నింటి మీద కూడా దేవుడు మానవుని కంటే నీకు నాకు అయినా అధికారం ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. మన తల్లిదండ్రులు మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల మీద మనకు కొన్ని కొన్ని వాటి మీద అధికారం ఎవరు? బంగారం ఉన్నటువంటి బీ డబ్బులు ఉన్నటువంటి బీరువా తాళాలు పిల్లలకి ఎవరు ఎవరు ఇస్తారండి తల్లిదండ్రులు? ఎవరు? ఒకవేళ పిండి వంటలు చేసిన తర్వాత కొన్ని పిండి వంటలు దాస్తారు. దాచినప్పుడు ఎక్కడ దాచారు కూడా పిల్లలకు వారు చెప్పరు, అధికారం ఎవరు. కానీ దేవుడు పరమ తండ్రి, పరలోకపు తండ్రి మానవునికి ఇచ్చినటువంటి అధికారాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, నీ చేతి పనులు అన్నిటి మీదను, అది ఇదని కాకుండా, అది వదిలిపెట్టి ఇది వదిలిపెట్టి అని కాకుండా అన్నిటి మీదను దేవుడు మానవునికి అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఏమేమి అధికారం ఇచ్చాడో మరలా ఏడవ వచనంలో స్పష్టంగా దేవుడు మన కొరకు వ్రాసి ఇచ్చాడు. ఏంటంటే, గొర్రెలన్నిటి మీదను, ఎడ్లన్నిటి మీదను, అడవి మృగముల మీదను, ఆకాశ పక్షుల మీదను, సముద్ర మత్స్యముల మీదను, సముద్ర మార్గంలో సంచరించే వాటన్నిటి మీదను వాని పాదముల కింద నీవు ఉంచి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీ నెత్తి మీద పెట్టలేదు ఇవన్నీ కూడా, వీటన్ని తీసుకొచ్చి నీ నెత్తి మీద పెట్టలేదు. నీ నెత్తి మీద పెట్టింది ఏంటో తెలుసా? కిరీటాన్ని పెట్టాడు ఆయన, మహిమ ప్రభావాలతో కిరీటం ఇచ్చాడు. నీ కాళ్ళ కింద భూమి మీద ఉన్న వాటిని అన్నింటిని కూడా నీ పాదాల కింద దేవుడు ఉంచి ఉన్నాడు. అంటే నిన్ను ఘనమైన వాడుగా చేశాడు, గొప్పవాడుగా చేశాడు. అన్నిటి మీద నీకు దేవుడు అధికారం ఇచ్చినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాము. యెహోవా మా ప్రభువా, భూమి యందంతటా నీ నామం ఎంత ప్రభావము గలది, ఎంత గొప్ప.